పంచతంత్ర కథలు భారతదేశంలో ప్రాచీన కాలం నుండి ప్రసిద్ధి చెందిన నీతి కథల సంకలనం. ఇవి ముఖ్యంగా పిల్లల్ని, యువతను నైతికంగా మరియు తెలివిగా పెంచే ఉద్దేశంతో రాయబడినవి. ఇవి సంస్కృతంలో రాయబడిన కథలు. వాటిని అనంతరం అనేక భాషల్లోకి అనువదించారు. విష్ణు శర్మ అనే పండితుడు ఈ కథలను రచించాడు అని భావించబడుతుంది. సరే పిల్లలు, ఈరోజు కథను మొదలు పెడదామా? ఒకరోజు మేతకు పోయిన లేడి ఎంతవరకు తిరిగి రాలేదు. మందరుడు, మిత్రులారా, చిత్రాంగుడు ఇంతవరకు రాలేదు. అతనికి ఏదైనా ఆపద కలిగిందేమో. నేను నీటిలోలాగా నేల మీద పరిగెత్తలేను కదా, మీరిద్దరూ వెళ్ళి చూచిరండి అని చెప్పగా కాకి, నేను వేగంగా వెళ్ళి చిత్రాంగుని జాడ తెలుసుకొని వస్తాను, మీరు విచారించవద్దు, చిటికలో వస్తా అని రివ్వునే ఎగిరిపోయింది. ఒకచోట వలలో చిక్కుకున్న లేడిని చూసింది. దగ్గరకు వెళ్ళి, అయ్యో మిత్రమా, ఒకరికి కీడు తలపెట్టని నీకు ఈ కీడు ఎలా కలిగినది అని అడిగినది. అప్పుడు లేడి, స్నేహితుడా, ఏమి చెప్పేది, నా అదృష్టం ఇట్లున్నది. మేత మేయుచు వేటగాని వల గమనించలేకపోయాను అన్నది. అందుకు కాకి, మిత్రమా, భయపడకు, నేనిప్పుడే వెళ్ళి మన హిరణ్యకుణ్ణి వెంట తీసుకుని వస్తాను. అతడు వల కొరికి నిన్ను రక్షిస్తాడని వేగంగా ఎగిరిపోయినది. మందర హిరణ్యకులు లఘుపతనకము ద్వారా లేడికి కలిగిన ఆపద విన్నాయి. ఎంతో విచారించాయి. కాకి హిరణ్యకుని వీపు మీద ఎక్కించుకుని క్షణాల్లో చిత్రాంగుని వద్ద వాలింది. చిత్రాంగునకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది. హిరణ్యకుడు వలత్రాళ్లను టప్టపామని కొరికి క్షణాల్లో విడిపించాడు. చిత్రాంగుడు బయటకు వచ్చి తనను కాపాడిన ఎలుకను, కాకిని ఎంతగానో మెచ్చుకుని ముగ్గురు వేగంగా తమ నెలవులకు వెళ్ళుచుండగా హిరణ్యకుడు, చిత్రాంగా, నీ కష్టములకు అంతం లేనట్లున్నది. ఈ మధ్యనే ఒక వేటగానిని తప్పించుకుని మా వద్దకు చేరావో లేదో, ఇంతలోనే మరలా ఈ కష్టము ఎదురైనది. మేము రావడం ఏమాత్రం ఆలస్యమైనా ప్రాణం పోయేది కదా. నీవెంత బాధ చెందావో పాపం అనినది బాధతో. హిరణ్యకుని పలుకులు విని చిత్రాంగుడు, మిత్రమా, ప్రతి జీవికి కీడో మేలో ఎప్పుడేది కలుగుతుందో దానిని అనుభవించక తప్పదు కదా. ప్రాణులకు సుఖదుఖాలు సహజమే. పూర్వజన్మలో నేనేం పాపం చేశానో గాని పుట్టిన నాటి నుండి కష్టాలే అనుభవిస్తున్నాను. నా కథ వినండి అని ఇలా చెప్పసాగినది.
అంటే లేడి చిత్రాంగుడు తన కథను ఇప్పుడు చెప్తాడా పిన్ని? అవును, చిత్రాంగుని కథ. మిత్రులారా, నేను ఆరు నెలల వయసులోనే వేటగానికి చిక్కాను. బంధుమిత్రులు నన్ను చూచి ఎంతో దుఃఖించారు. వేటగాని రాకతో భయంతో పారిపోయాను. వారి కోసం ఎంతగానో ఏడుస్తూ ఉంటే వేటగాడు నన్ను భుజంపై ఎక్కించుకొని అతని ఇంటికి వెళ్ళాడు. అతడు నన్ను బాధించలేదు. నా తల నిమిరాడు, ముద్దులాడి మేత పెట్టాడు. నా దగ్గరే పడుకునేవాడు. మర్నాడు నన్ను ఒక రాజకుమారుని వద్దకు తీసుకుని వెళ్ళి ఆయనకు నన్ను కానుకగా ఇచ్చాడు. రాకుమారుడు సంతోషంతో నన్నెంతగానో మెచ్చుకున్నాడు. తల నిమిరి బుజ్జగించాడు. వేటగానికి మంచి బహుమానం ఇచ్చి పంపాడు. ఆ తరువాత నన్నొక శాలలో పెట్టి ఎంతో ప్రేమగా పెంచసాగాడు రాకుమారుడు. రాజభటులు నాపై ఈగ కూడా వాలనీయకుండా కాపాడుచూ ఉండేవారు. నాకు రోజు మంచి ఆహార పదార్థాలు పెట్టేవారు. ఆ విధంగా క్రమంగా మనుషులంటే భయం పోయి వారికి మచ్చికయ్యాను. కొన్నాళ్లకు నేను పారిపోనని నమ్మకం కలిగి రాకుమారుడు నా ఇష్టానుసారంగా తిరగనిచ్చాడు. అప్పుడు నా ఆనందానికి హద్దులు లేవు. ఎక్కడ తిరిగినా నన్ను అందరూ ఆదరించేవారే గాని అదిలించేవారు లేరు. కోటంతా తిరిగి చూచాను. ఉద్యానవనాల్లో విహరించాను. ఒకనాడు పట్టణం చూడాలని బుద్ధి పుట్టింది. వెంటనే కోట నుండి బయటపడి చంగు చంగున వీధుల్లో గంతులు వేయుచుంటిని. రాకుమారుడు నా మెడలో కట్టించిన బంగారు మువ్వలు, కాళ్ళగజ్జెలు గల్లు గల్లుమని మ్రోగుచుండగా నన్ను చూచి పిల్లలు పెద్దలు నా వెంట పడ్డారు. నేను వారికి భయపడి వేగంగా పరిగెత్తి రాణివారు విహరించు ఉద్యానవనంలోకి పోయాను. మెడలో బంగారు మువ్వలు, కాళ్లకు గజ్జెలతో లేడీ ఎంతో అందంగా ఉంటుంది కదా. ఆ అందుకే పిల్లలు కూడా వెంటపడి ఉంటారు. అంతఃపుర కాంతలు నన్ను పట్టుకొని ముద్దులాడి కొంతసేపు నాతో ఆడుకొని చీకటి పడుచున్నదని నన్ను తమ తమ కోటకు తీసుకుని వెళ్ళారు. రాత్రివేళ నన్ను వారు రాజపుత్రుని పడక గది సమీపంలోనే గల ఒక స్తంభమునకు కట్టారు. నడిరేయి మంచి నిద్రలో ఉండగా మెరుపులతో ఉరుములతో పెద్ద వర్షము కురవసాగింది. నాకు చిన్నప్పటి నుండి వానంటే ఎంతో ఇష్టం. సంతోషంతో నేను మానవ భాషలో, ఆహా, మెరుపు కాంతులతో మబ్బులెంత అందముగా ఉన్నవి, చిన్ననాడు వానలో తడుస్తూ స్నేహితులతో కలిసి ఆడుతూ పాడుతూ ఎంతో సంతోషించేదాన్ని. ఆ రోజులు మరలా రావుగా అనుకుంటిని. నా మాటలు రాకుమారుడు విని అతడు ఆశ్చర్యంతో తన మందిరము నుండి బయటకు వచ్చి, ఈ జంతువు మనుష్య భాషలో మాట్లాడుట ఎంతో విచిత్రముగానున్నది అనుకున్నాడు. తను మనుషుల మధ్య పెరిగింది కాబట్టి మానవ భాష వచ్చేసిందా? అవును, చిన్నప్పటి నుంచి అడవిలో లేదు కదా, అందుకని మనుషుల్లా మాట్లాడేసింది. మర్నాడు జ్యోతిష్కులను పిలిపించి రాత్రి జరిగిన విషయం వారికి చెప్పాడు. వారు, రాకుమారా, ఈ జంతువు మానవ భాషలో మాట్లాడిందే, అయితే దీనిని అంతఃపురమున ఉండనీయరాదు, గొప్ప కీడు కలుగుతుంది. కాబట్టి మాట్లాడే ఈ ఈ లేడిని వెంటనే అడవిలో విడిచివేయండి అన్నారు. భటులు రాకుమారుని ఆజ్ఞతో నన్ను ఈ అడవిలో వదిలారు. ఈ విధంగా మళ్ళీ అడవికి వచ్చాను. మన బంధుమిత్రులు ఎవరైనా కనిపిస్తారా అని నేను ఆత్రంతో తిరుగుతున్నాను. వేటగాడు ఒకడు నన్ను చూచి వెంట పెట్టాడు. అదృష్టం కొద్దీ అతన్ని తప్పించుకుని వేగంగా పరిగెత్తి వచ్చి మీ శరణు కోరాను. మీరు నన్ను ఆదరించి కాపాడారు, నాతో మైత్రి చేశారు. ఇప్పుడు వల నుండి తప్పించి నా ప్రాణాలను కూడా కాపాడారు అని తన కథ ముగించాడు. పాపం చిత్రాంగునికి ఎన్నో కష్టాలు వచ్చినాయి కదా. తన మంచి మిత్రులు తన కష్టాల నుండి విడిపించారు. అందుకే కదా మంచివారితో స్నేహం చేయాలి. అవును పిల్లలు, బాగా అర్థం చేసుకున్నారు కథను. చిత్రాంగుని కథ విన్న ఎలుక, కాకి, త్వరగా వెళ్దాం పదండి, మన కోసం మందరుడెంతో విచారిస్తున్నాడో ఏమో అన్నాయి. చిత్రాంగుడు లఘుపతనకం హిరణ్యకులు మాట్లాడుకుంటూ వస్తుండగా వారి కోసం వెతుక్కుంటూ మందరుడు ఎదురు వచ్చాడు. హిరణ్యకుడు, మిత్రమా, నీవిలా వస్తావనే గబగబా వస్తూనే ఉన్నాము. తొందరపడి నీవెందుకు వచ్చావు? భూమిపై నీవు గబగబా నడవలేవు కదా, తొందరపడి రావడం దేనికి? దారిలో ఏ శత్రువైనా చూస్తే నీ గతి ఏంగాను అనగా తాబేలు, మీ సంగతులు తెలియకనే నేనెంతో తల్లడిల్లానో, ఎంతసేపు ఎదురు చూశానో, ఎంత దుఃఖించానో తెలుసా? మీలో ఒకరైనా రాకపోతిరి, అందువల్ల మనస్సు ఉండబట్టలేక బయలుదేరి వచ్చాను అన్నది బాధతో.
అప్పుడు స్నేహితులు నలుగురు ఇంటిదారి పట్టారు. ఇంతలో వల నుండి తప్పించుకుపోయిన లేడిని వెతుకుచూ వేటగాడు వెనుక నుండి వస్తున్నాడు. అది చూచి కాకి, అయ్యో కొంప మునిగింది, వేటగాడు వస్తున్నాడు, పారిపోండి పారిపోండి, ఎవరిని వారు కాపాడుకోండి అని హెచ్చరించింది. లేడి తన కాళ్లకు బుద్ధి చెప్పి పరిగెత్తింది. ఎలుక కన్నంలో దూరింది. కాకి చెట్టెక్కింది. తాబేలు మాత్రం ఏ దారి తోచక నెమ్మదిగా నడుస్తూ వేటగానికి దొరికిపోయింది. వాడు దానిని పట్టుకొని తన వింటి కొనకు కట్టివేసి వింటిని భుజంపై పెట్టుకొని వెళ్తున్నాడు. అది చూచి కాకి, లేడి, ఎలుక మూడు ఎంతో విచారించాయి. వేటగాని నుండి ఎలాగైనా తాబేలుని విడిపించాలని ఒక ఉపాయం ఆలోచించి అమలు చేశాయి. వేటగాడు వచ్చు త్రోవలో చెరువుగట్టున చిత్రాంగుడు ఊపిరి బిగబట్టి కాళ్ళు చాచుకుని చచ్చినట్లు పడి ఉన్నాడు. కాకి దాని కనులు పొడుచుచున్నట్లు నటించినది. ఇంతలో వేటగాడచ్చటికి వచ్చి లేడి నిజంగా చచ్చినదని భావించి తాబేలుకు కట్టియున్న వింటిని బాణమును కింద పెట్టి లేడిని తీసుకొని పోవుటకు దానిని సమీపించాడు. వెంటనే ఎలుక తాబేలు వద్దకు వెళ్ళి దానిని కట్టిన తాడును కొరికి తక్షణం చెరువులోనికి పొమ్మని హెచ్చరించినది. మందరుడు వెంటనే చెరువులోనికి, హిరణ్యకుడు కలుగులోనికి దూరాడు. వేటగాడు దరికి రాగానే కాకి పైకెగిరి కావ్ కావ్ అని అరిచినది. లేడి వెంటనే లేచి పిక్కబలం చూపి పరుగు తీసింది. ఈ చిత్రం చూసిన వేటగాడు కొయ్యబారిపోయాడు. వెనుదిరిగిన విల్లు బాణాలు పెట్టిన చోటికి వచ్చాడు. వాటి కొనకు కట్టిన తాబేలు మాయమవడం గ్రహించి మరింత ఆశ్చర్యపోయాడు. చేసేది లేక ఇంటి దారి పట్టాడు. పిల్లలు, తర్వాత కథను రేపు చెప్పుకుందామా? ఈరోజు కథలో జంతువులు ఆపద వచ్చినప్పుడు ఎంత తెలివిగా ప్రమాదం నుంచి తప్పించుకున్నాయో కదా. వేటగాడికి మందరుడు తాబేలు దొరకలేదు, జింక దొరకలేదు. అవును, దీనినే సమయస్ఫూర్తి అంటారు. ఆపద వచ్చినప్పుడు కంగారు పడకుండా తెలివిగా ఆలోచించాలి. సరే, రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. మా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.